కామారెడ్డి జిల్లా కేంద్రంలో సికింద్రాబాద్ యశోద ఆసుపత్రి ఓపీ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని యశోద ఆసుపత్రి neuro surgeon doctor B J Rajesh Kamareddy పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతంలో యశోద మెడికల్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ బ్రెయిన్, హార్ట్ ఆపరేషన్స్, లివర్ మార్పిడి లాంటి విభాగాల్లో దేశంలోనే అత్యుత్తమ స్థానంలో యశోద ఆసుపత్రి ఉందన్నారు. ఆపరేషన్ థియేటర్లో ఎంట్రాప్ ఎంఆర్ఐ పెట్టిన ఏకైక ఆసుపత్రి యశోద అని పేర్కొన్నారు. దీని ద్వారా ఆపరేషన్ ఇంకా ఎక్కడైనా మిగిలిపోయి ఉంటే తెలుస్తుందన్నారు. మెదడు ఆపరేషన్ సమయంలో పేషెంట్తో మాట్లాడి వారికి ప్రశ్నలు వేస్తూ ఆపరేషన్ చేస్తామని, ఇలా చేయడం ద్వారా పేషెంట్ మానసిక స్థితి కంట్రోల్లో ఉంటుందన్నారు. ఈ విషయాన్ని చాలా ఇన్స్టిట్యూట్లలో వివరించామని తెలిపారు. విదేశాల నుంచి తలలు తీసుకువచ్చి వంద మంది విద్యార్థులకు ఈ విధానాన్ని నేర్పించడం జరిగిందన్నారు.
యశోద హాస్పిటల్ ప్రగతి ఉన్నతిని అంతా నేను ప్రత్యక్ష సాక్షిని. ఎంతోమంది పేషెంట్లను ట్రీట్ చేస్తున్నాము. ఇరవై సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు కూడా యశోద హాస్పిటల్ మన భారతదేశంలోనే, అది గర్వంగా నేను చెప్పుకుంటున్నాను, భారతదేశంలోనే కొన్ని భాగాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నది. నేను న్యూరో సర్జన్ కానీ ప్రథమంగా న్యూరోది చెప్తాను. భారతదేశంలో మొట్టమొదటిసారి ఆపరేషన్ థియేటర్లో ఎంఆర్ఐ పెట్టడము, three tesla M R I first time మన యశోదాలో జరిగింది. ఇంట్రాప్ ఎంఆర్ఐ అంటాం. అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మనం బ్రెయిన్లో కంతులు తీసేటప్పుడు ముందు ఎట్లుంటుందంటే, మనం మా సర్జన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఓ యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం, కొన్ని సందర్భాల్లో నార్మల్ బ్రెయిన్ వచ్చేసరికి మొత్తం తీయలేము. సో ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం నుంచి బయటకు వచ్చి మళ్ళీ రెండో మూడో రోజులు లేదా నెల తర్వాత స్కాన్ చేస్తే ఎంత మిగిలిపోతుంది. సో అలా పూర్తిగా తీయడానికి ఆపరేషన్ మధ్యలోనే స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసి చూసి మళ్ళీ ఎంత మిగిలిపోయిందని చూసి అది తీయగలుగుతూ అది కూడా తీసేస్తున్నారు.
ముఖ్యంగా మా మిసెస్కి సర్జరీ అయిన తర్వాత అసలు ఏం తెలియదు. మా వాళ్ళు కాల్ చేసి ఇట్లా పడిపోయిందంటే బీపీ ఎక్కువ అయిపోయి పడిపోయిందంటే ఏమైపోయింది, అక్కడ మా వాళ్ళు సిరిసిల్లాలో ఉండే, యాక్చువల్గా మా అత్త మా వాళ్ళు సిరిసిల్ల, అక్కడ తీసుకెళ్ళారు. సార్ వాళ్ళు అక్కడ వేస్ట్ బతకాలని చెప్పేసి సర్జరీ చేసి అక్కడ సార్ వాళ్ళు చేసిన తర్వాత బతకాలని చెప్పడంతో సార్ వచ్చేసి జస్ట్ సార్ నాకు తెలియదు, వేరే ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి అట్లా పరిచయం చేసి జస్ట్ నంబర్ సంపాదించి సార్ కాల్ చేయడంతో సార్ అప్పుడు దగ్గర అందుబాటులో లేడు, రాజస్థాన్ సార్ ఇటు వెళ్ళి సార్ వాళ్ళు సార్ చెప్పడంతో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి ట్వెల్వ్ టూ ఓ క్లాక్ కి వెళ్ళినాం, ట్రీట్మెంట్ చేసారు. అక్కడ చూసిన తర్వాత ఒక థర్టీన్ డేస్ కోమాలో ఉండిపోయింది మా మిసెస్. థర్టీన్ డేస్ కోమాలో ఉండిపోయింది. సార్ వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ అసలు వేస్ట్ బాబు బతకది, ఇక ఎందుకు బాబు చిన్న బాబు అప్పుడు బాబుని తీసుకునే డబ్బులుంటే వాడికి పని చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక మొండికేసి సార్ సలహా మేరకు సార్ అందించి అసలు నేను గాడ్ లాగా గాడ్ లాగా కోరుకుంటా సార్కి.
వేస్ట్ అనే స్టేజ్కి వచ్చి ఇప్పుడు ఇక్కడ బతికింత ఏంటంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఇక్కడ సెంటర్ ఓపెన్ చేసినట్టే నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. అప్పుడు సార్కి చిన్న బాబు, ట్వంటీ నైన్ ఇయర్స్ బాబు, ట్వంటీ ఇయర్స్ బాబు ఆమె అసలు వేస్ట్ బతకాలని ఆ స్టేజ్కి వెళ్ళి తీసుకొచ్చిన. ప్రజెంట్ ఇప్పుడు నేను ఫుల్ హ్యాపీ. ఎందుకంటే రీసెంట్ గా డిఎస్సి రాస్తే కూడా జీరో పాయింట్ వన్ మిస్ అయినా నాకు. అంత కష్టపడి ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నా అంటే కేవలం సార్ వల్ల నేను ఫుల్ హ్యాపీ అండి. ముఖ్యంగా.